Hi friends, welcome to my channel. ఇప్పుడు మామిడికాయల కాలం కదండి, మామిడికాయలు బాగా వస్తున్నాయి. మామిడికాయలతో ఏం చేసినా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు నేను ఏంటంటే మటన్ మా మామిడికాయ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేద్దామో చాలా సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది. మ్యాంగో మటను తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. ఈ సమ్మర్ అంతా మ్యాంగోస్ ఉన్నంతకాలం మీరు మటన్ ఎప్పుడు తెచ్చుకున్నా సరే మ్యాంగో వేసుకుని మటన్ వండుకుని తింటారు. మామిడికాయలు ఇప్పుడు చాలా మంచిగా బాగా దొరుకుతున్నాయి కదండి మార్కెట్లో. మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా కొంచెం కూడా వదిలిపెట్టకుండా తినేస్తారండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసి వెళ్ళిపోకుండా, అందరూ చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దీనికోసం నేనైతే మంచి మామిడికాయలు ఒకటి ఒకటైతే తీసుకున్నానండి. ఎక్కువ తీసుకున్న పులుపు ఒకవేళ తక్కువ ఉంటే ఒక మ్యాంగో మ్యాంగో ఒకటి వేసేసేయండి. తక్కువగా ఉంటే కనుక హాఫ్ అయితే నేను వేసాను. నేను పులుపు చాలా ఎక్కువ ఉంది కాబట్టి హాఫే వేసాను. పులుపు తక్కువ ఉంటే ఒక ఒక మామిడికాయని మీరు యూజ్ చేయండి. ఇలా పైన చెక్కు తీసి చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనకి పాన్లో కొంచెం తగినంత ఆయిల్, మటన్ చికెన్ వాటికైతే ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి ఆయిల్ని తగినంత వేసుకుని ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవైతే గోల్డిష్ కలర్లో వచ్చే వరకు కొంచెం అయితే ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిపోయినాక మనం మామిడికాయ ముక్కల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవైతే వేసుకుని కొద్దిసేపు మగ్గనివ్వండి. అవి మగ్గాలి. తర్వాత మనం తగినంత పసుపు అయితే ఎక్కువే వేసుకోవాలండి. కళ్ళు ఉప్పు వేస్తున్నాను నేను, తగినంత చూసుకుని మీరైతే ఉప్పు సరిపడా వేసుకోండి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే మటన్ని కుక్కర్లో వేసి ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఆ మటన్ అయితే నేను దీంట్లో వేస్తున్నాను చూడండి. మ్యాంగో ఇలా మెత్తగా అయిపోతుంది. మనం ఒక మనం గరిటె పెట్టి ఇలా మెదిపామంటే మెత్తగా అయిపోతుంది చూసుకోండి. మనకి అంటే ముక్కల్లా కన్ కనపడాలి అంటే మీరు అలా కలపకండి, అలాగే ఉంచేసేసేయండి. నేను ముక్కలు కనిపించకూడదని నేను మెత్తగా అయితే మెదిపేశాను. తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ చూడండి, ఆ మటన్ని దాంట్లో వేసేయడమే చాలా తొందరగా అయిపోతుంది. ఉడకబెట్టడం వల్ల ఏంటంటే తొందరగా కర్రీ అనేది ఫినిష్ అవుతుంది. మీరు పక్కనే ఫస్టే ఉడకబెట్టి పెట్టుకోండి. నేను అట్లానే చేస్తాను. తొందరగా కర్రీ అయితే మటను టైం పడుతుంది కదండి ఉడకడానికి, అందుకని ఇట్లా అయితే కుక్కర్లో పెట్టుకోవడం వల్ల మంచిగా ఉడుకుతుంది. తర్వాత దీన్ని మటన్ మొత్తాన్ని దాంట్లో వేసి మొత్తం కలిపేసేసుకోండి. కలుపుకున్నాక దాంట్లో వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా ఏం వేస్ట్ అవ్వు, అవి పక్కన పెట్టుకోండి, పడేయకండి వాటిని. మనం తగినంత ఇలా మసాలా పేస్టు, అల్లం వెల్లుల్లి గసగసాలు జీలకర్ర ధనియాలు అన్నీ వేసి మిక్సీ పట్టిన కొబ్బరి కొద్దిగా అన్నీ మిక్సీ పట్టిన పేస్ట్ అయితే నేను వేసానండి. మటన్లోకి గసగసాలు పేస్ట్ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ మిక్సీ పట్టిన పేస్ట్ అయితే వేసేసాను. తర్వాత తగినంత కారం వేసుకోండి. మటన్ చికెన్ వాటిల్లోకి నాన్ వెజ్ కర్రీస్కి కారం ఎక్కువే ఉండాలి. మీరు లైట్గా కొద్దిగా తింటే కనుక మీరు సరిపడా వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ కారం వేసాను.
ఇంకా వాటర్ మటన్లో మిగిలిన వాటర్ ఉంటాయి కదా, ఆ నీళ్ళనైతే నేను దీంట్లో వేసేసానండి. ఆ నీళ్ళు సరిపోతాయి, మనం ఎక్స్ట్రా నీళ్ళు ఏమి యూజ్ చేయవసరం లేదు. అవి వేసి మొత్తం కలిపేసేసి మూత పెట్టేసి కొంచెం సేపు అయితే ఆగితే ఒక టెన్ మినిట్స్లో అయితే కర్రీ ఫినిష్ అయిపోతుంది. తర్వాత ఉడుకుతున్నప్పుడే మనం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అన్ని మసాలాలు హోల్ గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, మన మిక్సీ పట్టి పక్కన పెట్టుకుని ఆ పౌడర్ లైట్గా కొద్దిగా వేసి కలుపుకోండి. ఎందుకంటే ఇంతకు ముందే మనం పేస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్లో మనం మిక్స్ చేసి పట్టేసి వేసాం కదా, అందుకని కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కూర చూడండి ఇలా దగ్గర పడిపోయింది, చాలా బాగుంటుందండి. రోటీలోకి, పూరీల్లోకి, రైస్, బిర్యానీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఇలా మ్యాంగో మటన్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్లీజ్ ట్యా లైక్ చేయండి. Thank you for watching.